హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్నే మా తమ్ముడు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. అందులో మా అమ్మ ఒక రెసిపీ చేసింది, ఆమంటే పెద్దమ్మ. అది ఆ రెసిపీ ఏంటంటే మీరు కూడా చూసారు కదా, చక్కెర పొంగలి. చాలా అంటే చాలా బాగుంది. సో ఆ రెసిపీ చూసి మా మమ్మీ కూడా నాకు ఫోన్ చేసి నేను కూడా ఒక రెసిపీ చెప్తాను అన్నది. అదేంటంటే మనకి మాత్రమే తెలిసిన వంట, మీకు ఎవరికి తెలియని వంట అన్నది. ఆ రెసిపీ ఏంటో నాకు కూడా తెలీదు, నాతో పాటు మీరు కూడా చూసేద్దరు కానీ రండి. అమ్మ, ఆ రెసిపీ ఏంటో చెప్తావా?
ఆకాకరకాయ పిండి బెల్లం కూర.
ఆకాకరకాయ, కాకరకాయ?
కాకరకాయ కదా, ఆకాకరకాయ.
ఓకే, ఇవేనా?
ఆకాకరకాయ అంటే ఇది.
ఓకే, సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తావా?
చెప్తాను.
ఓకే, చెప్పు.
3 స్పూన్ల ఆయిల్, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 కప్పుల ఆకాకరకాయ ముక్కలు, ఒక వెల్లుల్లిపాయి.
ఓకే. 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 వెల్లుల్లిపాయ డైరెక్ట్ వేసుకోవచ్చా, దంచాలా?
దంచింది కాదు, డైరెక్ట్ వేసుకునేది పోపులో.
ఓకే. ఓకే.
2 రెబ్బల కరివేపాకు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు.
రసం తీసి పెట్టుకోవాలా?
రసం తీసి పెట్టుకోవాలి.
ఓకే.
పసుపు, కొద్దిగా బెల్లం, ఒక 2 స్పూన్లు వరిపిండి.
ఓకే. ఓకే. ఓకే అమ్మ, ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దామా?
ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకే. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలా?
ముందు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఓకే. ఓకే. 3 స్పూన్లు ఆయిల్ సరిపోతుందా?
సరిపోద్ది. ఈ కూరకి ఎంతో ఆయిల్ పట్టదు. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అవ్వాలా ఫస్ట్ అయితే?
తర్వాత పోపులు వేసుకుందాం.
చూడమ్మా, ఆయిల్ హీట్ అయిందో లేదో.
ఆయిల్ హీట్ అయింది. ఒక అర స్పూన్ శనగపప్పు,
ఓకే.
ఒక అర స్పూన్ మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర.
ఫస్ట్ ఇవన్నీ బాగా వేగాల?
ఫస్ట్ ఇవన్నీ బాగా వేగాక తర్వాత ఏం వేయాలో చెప్తానే.
ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేసుకోవచ్చా?
ఇంకా పోపు వేగాక, పోపు వేగింది అని ఎలా తెలుస్తుంది అంటే కమ్మగా వాసన వస్తుంది. అప్పుడే కూరకి టేస్ట్ వస్తుంది బాగా.
అయితే ఆమె చేసిన వంట చూసావా నువ్వు?
సూపర్ చక్కెర పొంగలి.
అది చూసే నాకు ఫోన్ చేస్తావు అన్నమాట నువ్వు.
ఇప్పుడు
సిమ్లో పెట్టుకుందామా? ఎండుమిర్చా?
ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి సరిపోద్ది.
ఓకే. ఇంకేమన్నా ఇవ్వనా?
కొన్ని పచ్చిమిర్చి,
ఓకే.
2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇదిగో కొంచెం వెల్లుల్లి.
తర్వాత ఇవన్నీ ఇప్పుడు వేగాల బాగా?
బాగా వేగాలి, మంచి స్మెల్ వచ్చేలాగా, అన్ని పచ్చివాసన పోయేలాగా వేగితే అప్పుడు వస్తుంది కూర టేస్ట్.
ఇవన్నీ వేగాక ఏం వేసుకోవాలి?
ఇవన్నీ వేగాక చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి.
ఆకాకరకాయ ముక్కలు ఎప్పుడు వేసుకోవాలి?
చెప్తాను. ఆకాకరకాయ ముక్కలు నెక్స్ట్ చింతపండు పులుసుకి
చింతపండు పులుసునా?
కొద్దిగా వాటర్ కూడా,
దీంతో పాటునా?
కొంచెం వాటర్ పోయి ఇందులో
ఓకే.
ఇంకొంచెం పోయి. ఓకే ఓకే.
ఓకే.
ఇప్పుడు ఆకాకరకాయ ముక్కలు వేసుకోవాలి.
ఓకే.
అవసరం అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఇంకొన్ని ఇమ్మంటావా అయితే?
ప్రస్తుతం వద్దు, అవసరమైతే కొన్ని వాటర్ వేసుకుందాం.
ఉప్పు పసుపు ఎప్పుడు వేసుకోవాలి?
కాసేపు కొంచెం ఉడుకు స్టార్ట్ అయ్యాక అప్పుడు వేసుకుందాం.
ఇవి ఉడికేకనా కాసేపు?
ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
ఓకే.
కాసేపు మగ్గాక అప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం.
అప్పుడే ఇది వాసన బాగా వస్తుంది. అమ్మా ఉడికిందో లేదో చూద్దామా ఒకసారి?
చూద్దాము.
ఓకే.
కొంచెం ఉడకాలి, కొద్దిగా వాటర్ పడతాయి, కొంచెం వాటర్ పోయి
కొంచెం వాటర్ పోయినా? ఓకే.
చాలు.
సరిపోతాయా?
చాలు చాలు చాలు. కావాలితే మళ్ళీ యాడ్ చేసుకుందాం.
అమ్మా నాకు ఇలాంటి రెసిపీస్ ఎప్పుడైనా చెప్పావా అసలు? ఎప్పుడు చూసినా పొటాటో ఫ్రై, దొండకాయ ఫ్రై, మామిడికాయ పప్పు అవి కానీ అవే నేర్పించావు. కానీ
నేను ఎప్పుడన్నా చెప్పాలంటే నువ్వు వంటింట్లోకి వచ్చి అడిగేవా, అమ్మ నాకు ఏమన్నా చెప్తావా అని ఏమన్నా అడిగావా ఎప్పుడన్నా?
సర్లే, సుబ్బుగాడ ఆవిడ చాలా అదృష్టవంతురాలు, ఇవన్నీ చూసి నేర్చుకుంటుంది, నీ దగ్గరకు వస్తుంది కదా.
తల్లి ఒకసారి చూద్దామే ఉడికిందో లేదో.
చూద్దాం.
సగం ఉడికింది.
అంటే ఆల్మోస్ట్.
ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం.
ఇస్తున్నాను.
కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు. సగం ఉడికాక ఉప్పు పసుపు వేసుకుంటే బాగా ముక్కకి పడుతుంది ఉప్పు. అప్పుడు కూర టేస్ట్ వస్తుంది.
స్టార్టింగ్ వేసుకోకూడదా?
స్టార్టింగ్ వేసుకుంటే ముక్క గమ్మున ఉడకదు. అందుకని సగం ఉడికాక వేసుకుంటే ముక్క గమ్మున ఉడుకుద్ది, ఉప్పు పసుపు బాగా పడుతుంది ముక్కకి. కొంచెం వాటర్ కొంచెం పడతాయి వాటర్.
కొంచెమా?
ఓకే చాలు.
చాలా? ఓకే. ఈ కర్రీ యొక్క బెనిఫిట్స్ అన్నీ ఉంటాయమ్మా అసలు? ఇంత స్పెషల్ అన్నావు కదా.
ఆకాకర చాలా ఉంటాయి బెనిఫిట్స్.
ఏంటవి?
ముఖ్యంగా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మళ్ళీని ఏటమ్మా క్యాన్సర్కి చాలా మంచి మందు ఇది.
ఇంకా ఏమన్నా ఉంటాయా?
ముఖ్యంగా ఇంకా ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా నాలాంటి వాళ్ళకైతే బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది
అంటే అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తినొచ్చు ఇది.
అందరూ తినచ్చు, అందరికీ కూడా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది.
అందరికీ కూడా మంచిది.
ఒకసారి మళ్ళీ మగ్గనిద్దాం,
ఓకే అమ్మా.
చూద్దామా తల్లి
ఓకే చూద్దాం ఎంతవరకు వచ్చిందో.
ఉడికిందో లేదో చూద్దాం.
అమ్మా ఇందాక కళ్ళుప్పు వేసావు కదా, సాల్ట్ అన్నీ వేసుకోవచ్చు కదా?
వేసుకోవచ్చు, కళ్ళుప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. దగ్గరికి అయిపోయింది.
ఉడికిపోయిందా?
కొంచెం బెల్లం యాడ్ చేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడేనా? బెల్లం ఇలాగా కూరేసే వెయ్యాలా, ముక్క వేసేయచ్చా?
ముక్క వేస్తే కరగదు కాబట్టి ఫాస్ట్గా అవ్వదు.
ఫాస్ట్గా అవ్వదా? ఎంత? ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందామా?
2 టేబుల్ స్పూన్స్ బెల్లం
అంటే ఒక 2 కప్స్ ముక్కలు కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ బెల్లం అంతే కదా?
అంతే. కొద్దిగా వాటర్ వేయి. ఈ కూరకు వాటర్ అయితే మాత్రం కొంచెం ఎక్కువే పడతాయి, అలా అని ముందు పోసేసుకోకూడదు.
ఎక్కువ పడతాయి, ఎక్కువ పట్టేలా ఉన్నాయి.
అలా అని ముందే యాడ్ చేసేసుకోకూడదు,
చూసుకుంటూ చూసుకుంటూ చెయ్యాలి.
అంతే.
ఓకే.
ఒకసారి బెల్లం ముక్కలన్నిటికి పట్టేస్తే నెక్స్ట్
ఇంకా ఫైనల్ ఇంగ్రీడియంట్ వరిపిండా?
పిండి యాడ్ చేసుకుని
దింపేసాడమేనా?
అంతే. ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి?
ఇప్పుడే సినిమాకి పంపించాను.
ఆడుంటే ఎంచక్క నా దగ్గర నుంచుంది.
మనల్ని ఇంకా వంట చేయనివ్వడు అప్పుడు. ఇంక ఇవన్నీ లాగుతాడు అనమాట అప్పుడు.
వాడు అల్లరి నీకు అలా అనిపిస్తుంది.
ఉంటే తెలుస్తుంది దగ్గర.
ఈలోగా వరిపిండి 2 కప్పులు వరిపిండి అయ్యి
ఈ కప్లో కలుపుదామా?
2 స్పూన్లు.
సరిపోద్దా 2 టేబుల్ స్పూన్స్?
సరిపోద్ది.
ఓకే.
కొంచెం వాటర్ కొంచెం వేయి, కావాలంటే మళ్ళీ వేద్దాం. కొంచెం చాలు.
సరిపోద్దా కొంచెం పోయినా?
ఒకసారి కొద్దిగా మనం ముందు ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి. అప్పుడైతే గొడవ ఉండదు, లేకపోతే ఉండలు కరగకుండా బాగోదు కూర టేస్ట్.
ఉండలు కరగవు.
ఇప్పుడు పోయి కొన్ని. ఇది కూడా ఇలా చూసి చూసి వండుకోవాలి. ప్రతిదీ కంగారు పడితే అవ్వవు పనులు. మనకి అమ్మమ్మే నేర్పింది నాకు.
ఈ కూర అమ్మమ్మ కూడా వండుద్దా?
ఇంకొంచెం పోయి ఇప్పుడు ప్రశాంతంగా చేసుకుంటూ వస్తుంది. అన్నీ కంగారుగా చేసుకుంటే ఏ టేస్ట్ ఉండవు. ఓకే చాలు.
సరిపోతాయా?
బెల్లం చూద్దాం కరిగిందేమో. ఓకే వస్తుంది చూసావా వాసన, సూపర్ టేస్ట్ వస్తుంది.
కరిగిపోయిందా? బెల్లం స్మెల్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఈ కలిపిన దాన్ని ఇందులో పోసుకోవాలా?
ఇప్పుడు వరిపిండి అలా పోసుకుంటూ కలుపుకోవాలి.
నేను కలపరా?
నేను కలుపు, నువ్వు కలుపు, నేను వరిపిండి వేస్తాను.
ఓకే. కలపకపోతే ఏమవుద్ది?
ఉండకట్టేస్తుంది, గట్టిగా అయిపోయి వరిపిండి అంతా ఒక ప్లేస్లోనే ఉండిపోద్ది. ఓకే బాగుందా?
నువ్వు కలుపుతావా?
కొంచెం వాటర్ పోయి, ఈ కప్పులో పోయి వాటర్ కొంచెం. ఓకే సరిపోతుంది.
సరిపోతాయా?
టేస్ట్ చూసుకుని లాస్ట్లో ఉడక అయిపోయింది.
ఇది ఎంతసేపు ఉడకాలి మళ్ళీ?
ఇంకా లాస్ట్ ఫినిషింగ్
దగ్గరికి వచ్చేస్తే కట్టేయడమేనా?
దగ్గరికి వచ్చేస్తే టేస్ట్ చూసుకుని కొంచెం కట్టేసుకోవడం. కొంచెం వాటర్ పోయి
అంటే స్వీట్ స్వీట్గా పుల్ల పుల్లగా ఉంటుంది అన్నమాట కర్రీ, కారం కారంగా.
సూపరా కారంగా. మెయిన్ ఈ కూర నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో, ఆకాకరకాయలు చక్రాలు కోసాను. ఈ కూరకి ఇదే స్పెషల్.
ముక్కలు కోసుకోకూడదా?
కొంచెం వాటర్ పోయి ఇందులో పోయి.
మళ్ళీనా? నువ్వు అన్నట్టు ఎక్కువ పడుతున్నాయి వాటర్.
ఓకే హాఫ్ లీటర్ దాకా పట్టేస్తాయి వాటర్. నాలుగా ఉడికి దగ్గరికి వచ్చేస్తే దింపేసుకోవడమే అంతే.
దింపేయడమేనా? ఈ కూర అన్నంలో కలుపుకుని తినచ్చా?
అన్ని ఉత్తినే కూడా తినొచ్చు, కప్పులో పెట్టుకుని స్నాక్ ఐటెంలో కూడా తినేయచ్చు, అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు.
పెరుగన్నంలో కూడా తినొచ్చా?
పెరుగన్నంలోకి అయితే సూపర్, మామిడి పండు నంచుకున్నట్టు ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా సూపర్.
అయిపోయినట్టుంది చూడు.
ఓకే, ఇంకొకసారి వరిపిండి పచ్చివాసన పోవాలి కదా.
ఓకే ఓకే.
ఒక్కసారి మనం కలుపకుండా ఉంటే అడుగు పట్టేస్తుంది.
కొన్ని వాటర్ పోయినా? కొన్ని వాటర్ పోయినా
వద్దు చాలు, ఇలానే ఉండాలి కొద్దిగా.
అంతేనా? అయిపోయినాయా ఈ రెసిపీస్ అన్నీ యూజ్ చేస్తావా ఇంగ్రీడియంట్స్ అన్నీ?
అంతే అయిపోయి. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఓకే,
అయిపోయింది. AAKAKARIKAAYA PINDI BELLAM కూర రెడీ.
రెడీయా?
టేస్ట్ చూస్తావా?
ఇప్పుడిప్పుడా అని వెయిట్ చేస్తున్నా.
AAKAKARIKAAYA PINDI BELLAM కూర రెడీ.
నేను మా మమ్మీ చేసిన రెసిపీ టేస్ట్ చేస్తున్నాను.
ఊపుకో. ఉప్పు తక్కువైతే వేసుకోవాలి.
ఓకే,
ఎలా ఉంది?
నిజంగా వేరే లెవెల్. పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో క్రిస్పీగా ఆకాకరకాయ గింజలు కూడా తగులుతున్నాయి కదా, చాలా బాగుంది.
ఈసారి నువ్వు చెయ్యి, మా అమ్మ నేర్పించింది అని చెప్పి నువ్వు ట్రై చేయి ఇంటికి వెళ్ళాక.
ట్రై చేస్తా. ఓకే ఓకే అమ్మ, నేను ఈ కర్రీ ఎలా నువ్వు ఎలా వండావో నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కరెక్ట్గా చెప్తున్నానో లేదో చూడు.
ఓకే.
ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు పెట్టేసుకున్నాక వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక అది బాగా వేగిపోయింది, కమ్మటి వాసన వచ్చింది అన్నాక చింతపండు పులుసు వేసుకోవాలి.
ఓకే.
దాంతోపాటు వాటర్ కూడా వేసినట్టున్నావు కదా, సో వాటర్ కూడా వేసుకుని అది బాగా ఉడికిపోయాక తర్వాత ఏంటి ఆకాకరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నావు కదా, కట్ చేసి అంటే చక్రాలు. ఈ కర్రీకి కొంచెం చక్రాలుగా కోసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అలా వేసుకుని అవి వేసుకుని ఆల్మోస్ట్ ఒక 80% ఉడికిపోయింది అన్నాక ఏం వేసుకో తర్వాత ఉప్పు పసుపునా?
ఉప్పు పసుపు
ఓకే, ఉప్పు పసుపు వేసుకుని అది కూడా ఉప్పు పసుపు తర్వాత ఎందుకు వేసుకున్నామంటే మనం బాగా మగ్గుతాయి, బాగా ముక్కలకు పడుతుంది అని.
మొక్కలకు పడుతుంది, మొక్కలకు పట్టాలి.
అది కూడా మళ్ళీ ఉడికించాలి కదా. ఉడికాక అప్పుడు బెల్లం వేసుకుని తీసేసి మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇంకా మనకి అన్నాక బెల్లం వేసుకుని అది కరిగిపోయాక వరిపిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి కదమ్మా.
మొత్తం ఉడికాక అవును,
వరిపిండి ఉండలు లేకుండా కలుపుకుని అది కూడా వేసేసుకున్నాక దగ్గర పడ్డాక చూసుకుని కట్టేసేయడమేనా?
అంతే.
ఓకే, అర్థమైంది కదా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో. నేను తప్పకుండా ట్రై చేస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇలాంటి రెసిపీస్ ఏమన్నా ఉంటే మీరు మాకు కాంటాక్ట్ అవ్వండి, మేమే మిమ్మల్ని అప్రోచ్ అవుతాం వచ్చి. సో తప్పకుండా ఈ ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
నమస్తే.